Welcome to Politikos media. రానున్న వినాయక చవితికి పర్యావరణ హితంగా చేయాలనే ముఖ్య ఉద్దేశంతో విశాఖలో విద్యార్థులంతా మట్టి వినాయకుడిని తయారు చేస్తూ ఒక మంచి సందేశాన్ని ఇస్తున్నారు. సో ప్రస్తుతం మనం విశాఖ ఎంవీపీ కాలనీలోని సమతా డిగ్రీ కాలేజీలో ఉన్నాం. ఇక్కడ గ్రీన్ క్లైమేట్ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో విద్యార్థులకు మట్టి వినాయకుడి ప్రతిమలు తయారు చేయడం, అలాగే వాటి విశిష్టతను తెలియజేస్తూ వీరికి అవగాహన కల్పించారు. మన దగ్గర కొందరు విద్యార్థులు ఉన్నారు. వారు చేతిలో మనం చూడొచ్చు వినాయక ప్రతిమలు వారి చేతితో తయారు చేశారు. వారితో మాట్లాడదాం. చెప్పండి, మీరు ఇవాళ ఏం తయారు చేశారు?
అందరికీ నమస్కారం. నా పేరు జీవన. నేను మట్టి వినాయకుని తయారు చేశాను. ఈ కాలంలోని మట్టి వినాయకుని తయారు చేయడం వల్ల ఎన్వైర్న్మెంట్ అనేది మనం కాపాడగలము. అలాగే ఇప్పుడు జరుగుతున్న పొల్యూషన్ని కూడా మనం కాపాడగలము. సో అందరి ఇంట్లోని మట్టి వినాయకుని తయారు చేయాలని కోరుకుంటున్నాను.
ఓకే, మీరు ఇప్పుడు తయారు చేసిన వినాయకుడు ఎలా అనిపించింది మీకు? చేతితో తయారు చేశారు కదా.
నా చేత తయారు చేయడం వల్ల చాలా ఆనందంగా అనిపించింది. ఇది ఫస్ట్ టైం నేను తయారు చేయడం. I really proud of.
Okay, అంటే అందరూ జనరల్గా వినాయకుడి విగ్రహాలు అంటే ప్లాస్టర్ ప్యారిస్తో వాటితో కొనేసుకొని పూజ చేసి పెట్టేస్తుంటారు కదా. సో మట్టి వినాయకుడితో చేయడం వల్ల ఉపయోగాలు ఏంటనే విషయం తెలిసిందా?
మట్టి వినాయకుడు చేయడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. మనం ఎన్వైర్న్మెంట్ని కాపాడచ్చు. అలాగే మన హెల్త్ కూడా బాగుంటుంది. ప్లాస్టిక్ వల్ల చేతులు పాడైపోవడం, దానివల్ల చాలామంది జీవులు అన్నీ చనిపోతున్నాయి. సో ఈ మట్టి చేయడం వల్ల జీవులందరూ కాపాడుతారు. మనం చాలామందిని కాపాడే వాళ్ళం అవుతాం. నిమజ్జనం చేసినప్పుడు కూడా ఎలాంటి ప్రమాదం ఉండదు. మట్టి అనేది చాలా ప్యూర్ కాబట్టి ఎలాంటి ఇబ్బంది ఉండదు.
చెప్పండి, మీరు ఇవాళ మట్టి వినాయకులు తయారు చేశారు, ఎలా అనిపించింది ఎక్స్పీరియన్స్?
ఇప్పటివరకు నేను ఎప్పుడూ ఎక్స్పీరియన్స్ చేయలేదు ఇలా మట్టి వినాయకుడు చేయటం. ఇదే ఫస్ట్ టైం చేయటం. బట్ మా కాలేజ్ వాళ్ళు ఇలా ఎక్స్పీరియన్స్ చేయడం కూడా చాలా నచ్చింది. నా చేతుల ద్వారా నుండి చేయడం చాలా బాగుంది. ఇప్పటివరకు నిజంగా నేను ఎప్పుడూ మట్టి వినాయకుడితో కూడా పూజ చేయలేదు. ఫస్ట్ టైం నా చేతుల ద్వారా నుండి నేను చేసిన మట్టి వినాయకుడితో పూజ చేయాలనుకుంటున్నాను. సో ఇక్కడ ట్రై చేశాను, బట్ ఏదోలా వచ్చింది. బట్ బాగానే వచ్చిందని నేను అనుకుంటున్నాను. ఇదే నేను చేసిన వినాయకుడి బొమ్మ. Thank you, చాలా నచ్చింది. ఇలా మీరు కూడా మట్టి వినాయకుడిని తయారు చేసుకోవడం మంచిది. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్లో కలర్స్ ద్వారా యూజ్ చేయడం వల్ల దాన్ని వాటర్స్లో ముంచేయడం వల్ల దాంట్లో ఉన్న వాటర్ అంటే బీచెస్లో చాలా అంటే జీవాలు అంటే ప్రాణాలతో ఉంటాయి. అవి ఈ కెమికల్స్ యూజ్ చేసి కలర్స్ని యూజ్ చేయడం వల్ల దానికి ఎఫెక్ట్ అవుతాయి వాటికి, అంటే వాటి త్వరగా చనిపోతాయి. కొన్ని వేల వేల ప్రాణుల్ని మనం చంపినట్టు ఉంటుంది. సో ప్లీజ్ మీరు కూడా ఇలా మట్టి ద్వారా నుండి తయారు చేసుకున్న బొమ్మల్ని మీరు పూజ చేస్తారని మేము కోరుకుంటున్నాం.
ఈ మీ వినాయకుడు మీరే తయారు చేశారా?
ఆ! నేనే తయారు చేశానండి.
ఓకే, ఎలా అనిపించింది ఈ వినాయకుడిని మట్టి వినాయకుడిని తయారు చేయడం?
అంటే నా చేత్తో చేశాను కాబట్టి చాలా ఆనందంగా ఉంది. మట్టి వినాయకుడిని తయారు చేయడం వల్ల వాటర్ పొల్యూషన్ అనేది చాలా తగ్గుతుంది. ఇంకా వాటర్‌లోని జీవరాశులను కూడా మనం కాపాడిన వాళ్ళం అవుతాము. పొల్యూషన్ కూడా చాలా తగ్గుతుంది మట్టి వినాయకుడిని వాడడం వల్ల.
సో ఇవాళ మీ ఫ్రెండ్స్ అందరితో కలిసి మట్టి వినాయకుడు తయారు చేయడం ఎలా ఉంది ఎక్స్పీరియన్స్?
చాలా ఆనందంగా ఉంది. అంటే కాలేజ్‌లోని ఇలా జరుగుతాయని నాకు తెలీదు. స్కూల్‌లోని చేశాము. కానీ కాలేజ్‌లో కొత్తగా ఉంది. చాలా బావుంది.
సో ఇప్పుడు నీవు ఏ మెసేజ్ ఇస్తావు అనుకుంటున్నావు ఈ మట్టి వినాయకుల ద్వారా?
అందరూ మట్టి వినాయకుడిని తయారు చేసి, మట్టి వినాయకుడిని నిమజ్జనం చేస్తే ఫ్యూచర్‌లోని జనరేషన్ అనేది చాలా బావుంటుంది. వాటర్‌లో తిరిగే జీవులు కూడా చాలా ఇంకా ఫ్యూచర్‌లో ఉంటాయి.
మీ కళాశాలలో విద్యార్థులకు మట్టి వినాయకుడి ప్రతిమలు తయారు చేయాలని ఎందుకు నేర్పించడం జరిగింది? వారు ఏ విధంగా అవగాహన పొందారు?
Sir, very good morning, sir. I'm Professor Srinivas, Principal and Director of Samata College. So ఇప్పుడున్న present polluted environment in what we're living, we felt that is a responsibility to teach our students not only to use all the things which are available, but ఎన్విరాన్మెంట్కి effect అవ్వకుండా కూడా ఎలా చేయాలనేది వాళ్ళకి నేర్పించవలసిన బాధ్యత యాజ్ అ టీచర్గా మాకు ఉన్నదని చెప్పి, అందుకే ఇక్కడి నుంచి స్టార్ట్ చేస్తేనే వాళ్ళు రేపు పొద్దున వాళ్ళు క్యారీ చేస్తారు నెక్స్ట్ జనరేషన్కి. ఆ పాయింట్ ఆఫ్ వ్యూ తోటి ఇవాళ వాళ్ళకి మట్టి విగ్రహాలు తయారు చేసేసి, అండ్ మేము ఏం చేస్తామంటే వాళ్ళకి ఏం ఇన్సిస్ట్ చేస్తామంటే మేము వన్ డే బిఫోర్ మట్టి విగ్రహాలు కూడా మేము కొన్ని తెప్పించి వాళ్ళందరికీ మేము డిస్ట్రిబ్యూట్ చేసి వాళ్ళ ఇంటిలోని ఆ మట్టి విగ్రహంతో పూజ చేయమని చెప్పి మేము ఇన్సిస్ట్ చేస్తాం పిల్లలు కూడా, ఎందుకంటే వాళ్ళకి తెలియాలి. అండ్ ఫర్ కైండ్ ఇన్ఫర్మేషన్, ఇదే ఈసారి ఫస్ట్ టైం సమత కాలేజీలో కూడా ఒక మట్టి విగ్రహం పెట్టి ఒక 3 డేస్ ఇక్కడ మా మట్టి విగ్రహంతో ఇక్కడ పూజ చేయించేసి పిల్లలతోటి Fourth day ఒక బకెట్ అంటే ఒక డ్రమ్ తీసుకొచ్చి ఆ మట్టి విగ్రహం అందులోనే నిమజ్జనం చేసి ఆ నీళ్ళు ఇక్కడ ఉన్న చుట్టూ మొక్కలన్నీ కూడా వాళ్ళతోటే వేయిస్తున్నాం. ఎందుకంటే వాళ్ళకి తెలియాలి, మనం చేస్తేనే వాళ్ళు చేస్తారు. అందుకే మనం చేసి చూపించాలి. ఈ సంవత్సరం కొత్తగా ఫస్ట్ టైం సమత కాలేజీలోనే ఇలాగ విగ్రహం పెట్టి పిల్లలతోటి పూజ చేయించి వాళ్ళతోటి ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఎందుకంటే మనం చెప్తేనే వాళ్ళు చేస్తారు. అండ్ డెఫినెట్గా ఆ రెస్పాన్సిబిలిటీ నెక్స్ట్ జనరేషన్కి ఒక మంచి ఎన్విరాన్మెంట్ ఇచ్చే రెస్పాన్సిబిలిటీ కూడా వాళ్ళకు ఉన్నదనే విషయం వాళ్ళకి తెలియజేయాలని ఈ ఉద్దేశంతో మనం ఈ awareness point with Green Climate and other ఎన్జిఓస్తో కలిపి we are doing this on particular day.
Sir, ఈ విద్యార్థులకి మట్టి వినాయక విగ్రహాలు తయారు చేయాలనే కాన్సెప్ట్ ఎందుకు తీసుకున్నారు?
మట్టి వినాయక ప్రతిమలు విద్యార్థులు చేయాలనే ఆలోచన మనం చేస్తుంది 2000 నుంచి చేస్తున్నాము. యాక్చువల్గా వైజాగ్లో మట్టి వినాయకుడు ప్రతిమలు 100 పంపిణీ చేయాలని 1999లో ప్రయత్నం చేస్తే ఇద్దరే ఇద్దరు 2 బొమ్మలు పట్టుకెళ్ళారు, 98 బొమ్మలు ఉండిపోయాయి. ఆ రోజు అనిపించింది ప్రజల్లో మనం ఎలా చైతన్యం తేవాలి ఏంటి అని. అప్పుడు మనం ప్రతి చోటకి తీసుకుని వెళ్ళి పిల్లల చేత ఈ మట్టి బొమ్మలు తయారు చేయడం అనేది విద్యా సంస్థల్లో మొదలెట్టి దానిని వాళ్ళు వాళ్ళ ఇళ్ళకెళ్ళి పూజించే కార్యక్రమం చేసేలా చేయడం అనేది మొదలెట్టాం. ఈరోజు అది మనకి వైజాగ్లో చాలా లక్షలాది మట్టి వినాయక ప్రతిమలను ప్రతి సంవత్సరం చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఏపీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు ప్రతి సంవత్సరం మట్టి బొమ్మల్ని ప్రమోట్ చేసే కార్యక్రమం కూడా పెద్ద ఎత్తున చేస్తున్నారు. ఈసారి మేము కూడా వాళ్ళతో కలిపి చేస్తున్నాము. ఈ కార్యక్రమం పొల్యూషన్ కంట్రోల్ బోర్డు చేయడం మొదలెట్టిన తర్వాత చాలా ఎక్కువ చైతన్యం వచ్చింది. మట్టితో వినాయక ప్రతిమలు చేసే వాళ్ళ సంఖ్య గణనీయంగా పెరిగింది. ఎవరు కావాళ్ళు విద్యా సంస్థల్లో టీచింగ్ ఫ్యాకల్టీ కానీ యాజమాన్యాలు కానీ మట్టి తీసుకుని వచ్చి చేయించడం అనేది జరుగుతుంది. ఈ విధానం అనేది ఇంకా ఇంకా పెరగాలనే ఆలోచనతో చేస్తున్నాము. దీనిని ఈరోజు లక్షల్లో చేసేవాళ్ళు వచ్చారు కాబట్టి ఇది ఇంకా పెద్దది అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ మట్టి వినాయక ప్రతిమలు అన్నదాన్ని మనం జాతీయ స్థాయిలో క్యాంపెయిన్ అన్నది చేస్తున్నాము. ఈరోజు మన కార్యక్రమానికి జాతీయ కార్యదర్శి భారతీయ కిసాన్ సంఘం నుంచి కుమారస్వామి గారు కూడా వచ్చారు. ఆయన ఇక్కడ పాల్గొనడం కూడా జరిగింది. ఈరోజు ఏదైతే మనం మట్టి వినాయక ప్రతిమలు చేస్తున్నామో దీనివల్ల మన నీరు, మన గాలి కాలుష్యం కాకుండా ఉంటాయి. అంతేకాకుండా మనం పవిత్రంగా వినియోగించే వినాయక చవితికి వాడే పత్రి ఏదైతే ఉందో ఆ 11 రకాల పత్రి కూడా ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఆయుర్వేద వైద్య రంగంలో అది చాలా కీలకమైనవి కాబట్టి ఆ పత్రిని కూడా మనం తిరిగి పెంచి పోషించాలని, మొక్కలు పెంచి పోషించేలాగా విద్యార్థుల అవగాహన అయితే కల్పిస్తుంది.
అంటే మీరు 90s నుంచి చేస్తున్నారని చెప్తున్నారు, అప్పటికి ఇప్పటికి మార్పు జనాలు వచ్చిందనుకుంటున్నారు?
చాలా పెద్ద మార్పు వచ్చింది. అప్పట్లో రంగుతో ఉన్న బొమ్మ తప్ప మట్టిది కొనేయటం అనేది అలవాట్లేదు. ఇప్పుడు చూస్తే మనం లక్షలాది మట్టి వినాయక ప్రతిమలు పంచేవాళ్ళు తయారయ్యారు, తయారు చేసేవాళ్ళు తయారయ్యారు, విద్యా సంస్థల్లో చేస్తున్నారు, చాలామంది ప్రజాప్రతినిధులు పంచుతున్నారు, రియల్ ఎస్టేట్ వాళ్ళు పంచుతున్నారు, బిల్డర్స్ పంచుతున్నారు. ఇలా అందరూ కూడా దీనిలోకి వచ్చి ఇది చేయాలి అనే ఆలోచన అన్నది చాలా పెద్ద ఎత్తున చేస్తున్నారు. ఇది చాలా ఆనందదాయకమైన పరిణామం.
Vinayaka చవితికి ఎంత భక్తితో అయితే పూజ చేస్తామో అంతే భక్తితో వినాయక ప్రతిమలను కూడా మట్టితో వినియోగిస్తే మట్టి ప్రతిమలను పూజించడం ద్వారా పర్యావరణానికి ఎంతో మేలు చేసిన వారు అవుతారనే ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించామని ఈ గ్రీన్ క్లైమేట్ నిర్వాహకులు చెప్తున్నారు. విద్యార్థులు కూడా ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే తమ చేతితో మట్టితో తాము వినాయక విగ్రహాలను తయారు చేయడం చాలా సంతోషంగా ఉందని ప్రతి ఒక్కరూ కూడా ఈ వినాయక చవితికి తమ ఇళ్లలో పూజ చేసే వినాయకుడి ప్రతిమలను ఖచ్చితంగా మట్టితో ఉన్న వాటిని, ఎందుకంటే ఆర్టిఫిషియల్ కలర్స్, రసాయనాలు వాడిన కలర్స్తో వినియోగిస్తే అది సముద్రంలో కానీ చెరువుల్లో కానీ నదుల్లో కానీ నిమజ్జనం చేస్తే అక్కడ ఉన్నటువంటి వాటర్ పొల్యూట్ అవడంతో పాటు అందులో ఉండే ఎన్నో జీవరాశులు కూడా హాని కలిగించే పరిస్థితి ఏర్పడుతున్న నేపథ్యంలో ప్రతి ఒక్కరు కూడా మట్టి వినాయక విగ్రహాలని పూజించాలని కోరుతున్నారు. Politikos ద్వారా కూడా మేము కూడా మెసేజ్ ఇస్తున్నాం. ప్రతి ఒక్కరూ ఈ వినాయక చవితికి తప్పకుండా మట్టి వినాయక ప్రతిమల్ని ఇంట్లో పూజ చేయాలని కోరుతున్నాం. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, విశాఖ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.